Hi friends.
Hi అన్న, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం తల్లి.
ఓకే.
లాస్ట్ టైం మన కస్టమర్లు ఇచ్చే రెస్పాన్స్ కి అయితే మేమైతే ఫిదా తల్లి.
ఓకే.
ఎంత చెప్పినా కూడా తక్కువే.
ఓ, తక్కువేనా?
అసలు స్టెప్ బై స్టెప్ అమ్మా, అంచనాలుగా మమ్మల్ని ఎప్పుడు కూడా కొద్ది కొద్ది కొద్దిగా అంచనాలుగా కొద్దిగా మాకైతే అందరూ కూడా ప్రతి ఒక్క అక్కలు, ప్రతి ఒక్క చెల్లెళ్ళు, ప్రతి ఒక్క తల్లి అయితే ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు తల్లి. వాళ్ళందరికీ కూడా మీ అయ్యప్ప కలెక్షన్, మన అయ్యప్ప కలెక్షన్ నుంచి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అమ్మా.
ఓ నైస్.
మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎప్పుడు కూడా ఉండాలని, మీ హృదయపూర్వక కూడా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం తల్లి.
ఎప్పుడు ఎల్లప్పుడు.
అలానే ఈ రోజు కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారు. అలానే మన కలెక్షన్ ఎక్కడ ఉంది ఏందనేది కూడా ఒకసారి చూద్దాము మొత్తం క్లారిటీగా.
మన ఇంటి అడ్రస్ చెప్పేద్దాము.
మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ తల్లి. మనది వచ్చేసి రాజగోపాల్ నగరు ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే. మనది వచ్చేసి హౌస్ లో బిజినెస్, గుంటూరు హౌస్ లో బిజినెస్.
హౌస్లో.
మా మిస్సెస్ అనేది కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసింది కాబట్టి సపోర్ట్ కోసం ఆమెకు అలవాటు అయ్యేదాకా నేను ఆమె సపోర్ట్ కోసం వస్తున్నాను. ఓకేనా తల్లి? మనం ఇంకా క్లారిటీగా మన అడ్రస్ వైష్ణవి కాంప్లెక్స్ ఉంది కదా తల్లి.
ఓకే అన్న.
వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే మీకు కొత్తగా షిల్మి పెట్రోల్ బంక్ అని కట్టారు కాకాని రోడ్డు వైపు వస్తుంటే పక్కనే సందు ఉండిద్ది.
ఓకే.
దాటంగానే ఆ లోపలికి వచ్చారంటే రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే ఎవరన్నా చెబుతారు. మీకు అర్థం కాలేదు ఒకసారి ఆడికి వచ్చి కాల్ చేయండి, నేను వస్తాను కంపల్సరీ రిసీవ్ చేసుకుంటాను.
ఎవరైనా. అది బెటరు.
ఓకేనా? ఈ రోజు కలెక్షన్ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అన్న, ఓన్లీ నైటీలు, ఓన్లీ టాప్స్ అంటే ఎల్ ఎక్స్ఎల్ చేస్తున్నావు, పోనీ నైటీలు వీడియో చేయట్లేదని.
నైటీలు.
అందు గురించి స్పెషల్ గా ఓన్లీ ఈ రోజు స్పెషల్ నైటీస్ కలెక్షన్, అలానే XXL మా కస్టమర్ల కోసం XXL, XXL tops, 3XL కూడా ఓన్లీ అయ్యే అడుగుతున్నారు.
ఓకే. ఓ okay. 3XL కూడా సూపర్.
XXL పెట్టానా, XXXL, XXL అదొక్క వీడియో స్పెషల్ గా చేయి అంటున్నారు నైటీస్ కలెక్షన్ ఒకటి. అందు గురించి మూడు కలిపి ఈ రోజు ఆఫర్ కుమ్మేసాం అంతే తల్లి.
ఓకే. సూపర్.
ఓకేనా? లేచకుండా కలెక్షన్కి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్న.
ఓకే, మన ఫస్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం అమ్మా. చూసాం కదా మన ఫస్ట్ ఇంటర్వ్యూ, మన కలెక్షన్ ఫస్ట్ కలెక్షన్ అనమాట.
ఓకే అన్న.
ఇది సూపర్ ఉండిద్దండి కలెక్షన్ ఇప్పుడు.
ఓకే. సో ఈరోజు మన వీడియోలో నైటీస్తో అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట.
అవునమ్మా, సూపర్ ఉండిద్ది కలెక్షన్. చూడండి క్వాలిటీ కానీ ఈ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి అన్నమాట. అలానే ఇందులో డిజైన్స్ కి పెట్టింది పేరు, పెట్టింది పేరు అండి కలెక్షన్ కి. ఎప్పుడు కూడా నేను చెబుతాను, ఆఫర్స్ కూడా మన దగ్గర ఎప్పుడు కూడా తగ్గేదిలే, కలెక్షన్ లో రాజీ పడేదిలే, ఆఫర్స్ ఆగేదేలే.
ఓకే. ఆగేదే లేదు.
అది క్వాలిటీలో రాజీ పడే
సో కలర్స్ వచ్చేసరికి tomato red, Rama green and మనకి brown colour, yellow colour, green colour and tomato red colour, అలానే మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ and brinjal colour, all colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా నెమలిపించం గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ షేడ్ అనమాట. విత్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర
విత్ పక్కా వస్తుంది అమ్మా, నంబర్ ఆఫ్ ఉండిద్ది. అలానే ఇక్కడ మీకు హ్యాండ్స్ దగ్గర నెక్ ఎలా అయితే ఇచ్చాడు, హ్యాండ్స్ అలా చాలా డిఫరెంట్ గా ఇస్తాడు.
హ్యాండ్స్ దగ్గర
ఓకేనా? ఇవన్నీ కూడా కలర్స్ తల్లి.
ప్రతి ప్యాటర్న్కి మనకి వచ్చేసరికి నైటీకి మనకి నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర మనకి మెటీరియల్ కూడా మారింది. Royal blue, navy blue colour. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే సిమెంట్ కలరు, అలానే మనకి సపోటా షేడ్ అండ్ మనకి వచ్చరికి వైన్ కలర్ కాంబినేషన్.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఈ డిజైన్స్ కమ్మా, ఈ డిజైన్స్ కి పెట్టింది పేరు.
So grey brick.
ఇలాంటి డిజైన్స్ రేరు తల్లి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు చెప్పేది క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. మన అడ్రస్ కూడా ఒకసారి మళ్ళీ క్లారిటీగా చూద్దాం తల్లి.
Sure అన్నా.
మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్, మన హౌస్ లో బిజినెస్, హౌస్ లోనే బిజినెస్.
హౌస్లో బిజినెస్.
నేను క్లారిటీగానే చూద్దాం ఒకసారి.
అవును.
హౌస్ లో బిజినెస్ చక్కగా రావచ్చు మీరు. మన అడ్రస్ ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కాకన్ రోడ్డు వైపు వస్తుంటే కొత్తగా ఎడం చేతి వైపు షెల్మి పెట్రోల్ బంక్ అని ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ కట్టారు కొత్తగా రీసెంట్ గానే.
అవును.
ఓకేనా? దాటంగానే ఆనుకునే సందు ఉంటుంది.
ఓకే.
మీకు రూట్ అర్థం కాల, అక్కడికి వచ్చి కాల్ చేయండి, నేను వస్తా. చక్కగా వచ్చి మీకు నచ్చింది చక్కగా తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే.
ఓకేనా తల్లి? ఇందులో ఆఫర్స్ లో తగ్గేదిలే మనం.
సో రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే ఆ వెల్ నోటెడ్ అనమాట.
వెల్ నోటెడ్, వెల్ నోటెడ్ తల్లి.
ఆనియన్ పింక్ షేడు, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలరు, అలానే మనకి ఆరెంజ్ కలరు, మెరూన్ రెడ్, అరిటాకు గ్రీను అండ్ ఇది లీఫీ ప్యాటర్న్, చిన్న చిన్న బంచెస్ అండ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఇంకా వస్తూనే ఉన్నాయి. మస్టర్డ్, okay, blue, wine,
అసలు కలెక్షన్ చెప్పాం కదా తల్లి, collection లో తగ్గేదే లేదు, క్వాలిటీలో రాజీ పడేదే లేదు, ఆఫర్స్ లో ఆగేదే లేదు.
offers ఆగేదే లేదు.
మన దగ్గర అలా ఉండిద్ది ఎప్పుడు కూడాను.
ఓకే.
ఇవి ఇచ్చే ప్రైస్ మనం వచ్చి తల్లి 175 రూపాయలు తల్లి.
175 ఓన్లీ.
మళ్ళీ ఇందులోనే చెబుతున్నా, క్వాలిటీ ఇమిటేషన్ చూసి మోసపోవద్దు.
బాతిక్. మోసపోవద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వీడియోలోనే క్లారిటీగా అర్థమైపోద్ది ఎంత ఫినిషింగ్ ఉందనేది క్వాలిటీ.
అవును.
ఇందులో ఇమిటేషన్ ఉంది, 150 160 అలా వచ్చేసిద్ది. నేను ఇచ్చేది ప్యూర్ క్వాలిటీ, అంటే కాటన్ అయితే కాదు, అది కూడా చెబుతున్నాను, కాటన్ కాదు, మిక్స్డ్ 80% కాటన్ 20% మిక్స్ వస్తుంది.
ఓకేనా?
కలర్ పోటాలు, కలర్ షేడ్ అవుతాలు అలా ఉండవు అసలు, నో డౌట్.
సో కలర్ దిగటం అనేది ఉండదన్నమాట, గమనించండి. వాటర్లో పడిన తర్వాత కూడా మనకు వచ్చేసరికి క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఎవ్రీ నైటీ దగ్గర మనకు వచ్చేసరికి నెక్కి, అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్కి different design, grey blue combination, అలానే మనకి బాందిని డిజైన్ పింక్ కలర్ అనమాట. సో కాఫీ కలరు, సపోటా షేడు, అలానే navy blue, pink.
ఇలాంటి designs Rare తల్లి.
Wow, nice.
ఈ టైప్ Designs కే మనం అక్కడ కాస్ట్ పెట్టాలి. ఈ డిజైన్స్ కి ఏయో డిజైన్స్ తీసుకొచ్చి మనకి ఇష్టం చేత కాదు, ఓన్లీ బ్రాండెడ్, only ఇలాంటి డిజైన్స్, సూపర్ డిజైన్స్ అనమాట.
Only branded.
చెప్పాం కదా Collection లో మనం తగ్గం ఎప్పుడు కూడా.
Wow.
ఇంత కలెక్షన్ చూడండి, నైటీలన్నా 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 మా కోసం స్పెషల్ వీడియో చేయన్నా అన్నారు.
అంటా ఉన్నారు.
మీకోసం స్పెషల్ వీడియోతో అయితే ఓన్లీ నైటీస్.
ఓకే, నైటీస్.
ఈ రోజు స్పెషల్ నైటీస్ కలెక్షన్ ఒకటి, అలానే XXL tops కూడా అడుగుతున్నారు, XXXL కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ మూడింటితో అయితే మీ ముందుకు వచ్చేసాను.
ఓ.
స్పెషల్, చాలా స్పెషల్ గా ఉండేది.
సో 2XL 3XL tops మనకి నైటీస్ కలెక్షన్ అనమాట.
అవును, ఓన్లీ అంతే అమ్మా,
బ్రింజాల్ కలర్, అలానే మనకి వచ్చరికి బ్రౌన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ విత్ గ్రీన్ కలర్ అండి. అలానే మనకి మెంతి colour and maroon red, navy blue మీద మనకి వచ్చరికి పర్పుల్ ఇంక్ బ్లూ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. మనకి బ్రౌన్ కలర్ కి మస్టర్డ్ కాంబినేషన్, చిన్న చిన్న flowers, leafy design and single వచ్చరికి 175 అన్న,
ఓన్లీ 175 రూపీస్ Only.
175 only. Diamond shape and మనకి వచ్చరికి బ్లూ.
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని
ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట.
మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసుకున్న నంబర్కి వాట్సాప్ చేశారంటే చక్కగా కొరియర్ చేస్తా. మీరు రాలేని పక్షంలో చక్కగా వస్తామన్నా క్వాలిటీ చూస్తామంటే చక్కగా రావచ్చు. వచ్చి క్వాలిటీ చూసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే చెబుతాను.
చక్కగా రావచ్చు. సో నేను వచ్చే టయానికి కూడా మన గుంటూరు వాళ్ళే చక్కగా హౌస్ విజిట్ చేసి కొనుక్కుంటున్నారండి. అలా మీరు వస్తే మీకు ఏదైనా రూట్ అర్థం కాకపోయినా కూడా అన్న ఇల్లు తీసుకొస్తారనమాట ఇంటికి, గమనించండి.
చక్కగా కాల్ చేసి
ఇది కూడా మనకి వచ్చరికి మంచి గులాబీ పూల డిజైన్ బాగుంది. Navy blue and ink blue shade and మనకి గ్రీన్ విత్ పింక్ కలర్ అనమాట. అండ్ మనకి బ్రౌన్ విత్ మనకి వచ్చరికి coffee colour combination and maroon with మనకి వచ్చరికి red colour, green flowers, blue by blue. And మనకి వస్తే చాలా బాగున్నాయి. దేనికి అదే వెరీ హైలైటెడ్.
ఏది ఒక డిజైన్ కాదు తల్లి. చూడండి ఇక్కడ దాదాపు నాకు తెలిసి 200 ఐటీలు ఉంటాయి. అవునా?
ఈజీగా అయిపోయినాయి అయిపోయినాయి.
200 ఐటీలు ఉంటాయి. అలా ఉండిద్ది కలెక్షన్.
ఇంకా ఇంకా వస్తున్నాయి.
మనం పెట్టామంటే అంతే ఉండిద్ది తల్లి స్టాకు.
మస్టర్డ్ ఇటేయండి అన్న.
అవును, మనం పెట్టామంటే అంతే ఉండిద్దమ్మా. ఎందు గురించి నేను ఎప్పుడు చెప్పేది, కలెక్షన్లో తగ్గేదే లేదు, క్వాలిటీలో రాజీ పడేదే లేదు, ఆగేదే లేదు.
నావి ఆఫర్స్ ఆగేదే లేదు అన్న. ఈ మూడు మాటలు మనకి బాగా నోట్ చేసేసారు. సూపర్.
మాకైతే తల్లి లాస్ట్ టైం వీడియో కూడా ప్రతి ఒక్కరికి ఎంత రుణపడి ఉంటున్నాం అంటే స్టెప్ బై స్టెప్ అంచనాలుగా పెంచుతూ ఉన్నారు మాకు.
ఓ
మా ప్రతి ఒక్క అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు మాత్రం మాకు ఎప్పుడు ఇలానే మమ్మల్ని ఎప్పుడు కూడా ఆస్వాదిస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తల్లి.
ఓకే.
మరో కలెక్షన్ ఇవన్నీ కూడానమ్మా 175 సైజ్ వచ్చేసి చూశారు కదా, పక్కా మెజర్మెంట్ XXL size అనమాట, ఫ్రీ సైజ్.
అవును చూసామన్న.
ఓకేనా? మరో
ఒకవేళ ఎవరైనా ఫస్ట్లో మీ స్కిప్ చేశారనుకోండి, ఇంకోటి ఓపెన్ చేద్దాము.
చేద్దాం కంపల్సరీ అమ్మా, కంపల్సరీ. చూడండి ఈ కలెక్షన్ చూడండి, ఈ డిజైన్స్ చూడండి, ఫేవరెట్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
అవును.
క్వాలిటీ కూడా అంతే ఉండిద్ది. మీకు వీడియోలోనే షైనింగ్ అనేది అర్థమైపోతా ఉండిద్ది ఒకసారి.
అవునవును.
ఓకేనా తల్లి?
ఓకే అన్న.
నంబర్ ఆఫ్ ఉండిద్ది. మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. 100% కాటన్, 100% కాటన్. కానీ ఇందులో మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంది. బేల్ ఆర్డర్ పెట్టాం కానీ ఇలా వాస్తవంగా అయితే ఈ వీడియోలో ఇవ్వాలి.
లిమిటెడ్ ఉంది. ఓకే.
ఒకవేళ లేదు మీరు ఫోటోలు పెట్టడానికి వస్తే మాత్రం కంపల్సరీ ఇస్తా.
కానీ చాలా పొడవు ఉంది.
చాలా ఉండిద్దమ్మా, చాలా. అలానే క్వాలిటీ కూడా తల్లి 100% కాటన్ మెటీరియల్.
అవునవును.
డిజైన్స్ ఫేవరెట్ ఇవి, చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో. ఇవి వచ్చేసి మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం 225 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టా.
225 రూపాయలు.
100% కాటన్, ఇమిటేషన్ కాదు, నేను అది కూడా చెబుతున్నాను, ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే.
హౌస్ కి విజిట్ అయిన తర్వాత అయితే మీరు చెబుతారు. ఇందులోనే colour వేరు, right.
Okay.
Number of colours అనేది ఉంటాయి, కానీ ఇది లిమిటెడ్ స్టాకే ఉంది తల్లి.
So honey green, blue colour బాగున్నాయి డిజైన్స్, డిఫరెంట్గా ఉన్నాయి. వావ్.
చాలా డిఫరెంట్ గా ఉంటాయి తల్లి, హైలైట్ టు హైలైట్ ఉంటాయి. ఇందులో చెప్పాను కదా తల్లి, ప్రెజెంట్ అయితే స్టాకు ఇదే ఉంది.
Okay. Black colour, కనకాంబరం shade.
మళ్ళీ అనేది Order పెట్టాను, చక్కగా రేపు సాయంత్రం వెళ్ళిన కల్లా బెయిల్ అనేది ఫుల్ గా దిగిద్ది ఇందులో కూడా.
Okay.
ఓకేనా తల్లి?
So 225కి మనం రిలీజ్ చేసే టయానికి ఫుల్ ఉంటుంది.
మనం ఇచ్చే ఫుల్ ఉండిద్ది కలెక్షన్.
ఓకే.
ఓకే తల్లి,
ఏమంటే మనం ఎగ్జాంపుల్ కోసం 225 ఇలా ఉంటుంది, వెడల్పు పొడవు అని చూపించాము.
చూపించాము.
కానీ మీరు వీడియో చూసే పాటికి మీకైతే ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉండిద్ది
ఒకవేళ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అయితే మనం వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
కంపల్సరీ, కంపల్సరీ తల్లి.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ తల్లి, విత్ బ్రాండెడ్. సూపర్ ఉండిద్ది క్వాలిటీ అయితే.
ఓకే.
అలానే డిజైన్స్ కూడా అల్టిమేట్ ఉంటాయి. ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి, ఇలా వర్క్ ఇస్తాడు, చక్కగా ఇచ్చేస్తాడు.
లేస్ కూడా వచ్చింది.
With pocket, with pocket అమ్మా.
With pocket also.
చాలా బాగుండిద్ది క్వాలిటీ. ఉతికే కొంది షైనింగ్ పెరిగే క్వాలిటీ ఇది.
ఓకే.
ఇది XXL size కానీ XXXL దా సరిపోతుంది చూడండి.
ఈజీగా సరిపోతుంది.
ఒకసారి విత్ చూడండి మీకు, అంటే 3XL full పక్క, నో డౌట్ అనమాట అది.
No doubt.
ఇందులో కూడా number of colours ఉన్నాయి చూడండి.
Number of colour chart and మనకి black and red colour combination, అలానే కాఫీ కలర్ అండ్ మనకి యాష్ కలరు.
main
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి navy blue with royal blue, yellow with మనకి మెరూన్ రెడ్.
ఇవి నైటీస్ లోనే డిజైనర్స్, మొత్తం క్యాటలాగ్ పీసెస్ అనమాట. సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి,
ఓకే, ఏదైనా కూడా సింగిల్ వస్తుంది.
ఏదైనా సింగిలే అలాగా. ఇదిగోండి ఇవన్నీ కూడా
ఓకే, కలర్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి చాలా స్పెషల్గా ఉండేది.
గ్రీన్.
మార్కెట్ ఇవి రిటైల్గా 350 అమ్ముతున్నారమ్మా, హోల్సేల్ అయితే 280 అలా అమ్ముతున్నారు. కానీ మనం ఇచ్చే ప్రైస్ కేవలం 250 రూపాయలు మాత్రం.
కేవలం 250 రూపాయలు.
బ్రాండెడ్ క్వాలిటీ, క్వాలిటీ చూడండి, విత్ చూడండి, ఫుల్ పక్క క్వాలిటీ కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెబుతున్నాను.
అవునవును, వెడల్పు పొడవు.
ఇమిటేషన్ చూసుకుంటే నేనైతే ఏం చేయలేను. ఇమిటేషన్ ఇది రేట్ ఎక్కువ అనుకుంటే నేనేం చేయలేను. విత్ కూడా బార్ కూడా చూడండి, విత్ ఇది వెడల్పు బార్ కూడా అంతే ఉండేది, సూపర్ ఉండేది.
అవును, బారు పొడవు.
పొడవు కూడా నెంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట. అది మనం ఇచ్చే ప్రైస్ రీసేల్ కేవలం 250 రూపాయలు మాత్రమే.
కేవలం కేవలం 250 రూపాయలు.
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఒకవేళ కంపల్సరీ మీకు కుదిరిందా, కంపల్సరీ నాకు కుదిరితే మాత్రం వీడియో కాల్ అయినా ఉండిద్ది తల్లి. లేదు కంపల్సరీ ఫోటోలనే సెండ్ చేస్తా, అందులో నో డౌట్ అన్న.
ఓకే.
ఇందులో నాకు 10 పీసులు కావాలన్నా, 20 కావాలన్నా అన్న కూడా చక్కగా పంపిస్తా. 30 కావాలన్నా నేను చక్కగా సెలక్షన్ మీద చెప్పండి, మీకు నచ్చిన ఫోటోలు పెడతా. ఒకవేళ లేదన్నా మంచి నువ్వే చూసేయమంటే నేనే పంపిస్తా.
ఓకే.
చక్కగా మంచి కలెక్షన్, మంచి లాభం వచ్చింది. ఇదిగోమ్మా ఇలాగా చాలా బాగుంది quality.
బాగున్నాయి colours, all colours too too good అండి.
అయితే ఇంకొక స్పెషల్ చెబుతున్నాను ఇందులోనే, ఇప్పటికిప్పుడు తీసుకున్న డిసిషన్ ఇది, ఓకేనా?
సో పర్పుల్, వైన్, బ్లూ. ఓ
మళ్ళీ కస్టమర్లు ఎవ్వరు కూడాను ఇది అవ్వకుండా అదే 350కి రెండు పెట్టాను, 175 నైటీ పెట్టాను కదా. మీరు గనక 20 నైటీలు అలా తీసుకుంటే 160కే ఇస్తా.
160కి ఇస్తారు.
క్వాలిటీ చూసి కంపేర్ చేయండి. నా దగ్గర ఫస్ట్ రండి, క్వాలిటీ చూడండి. నా దగ్గర ఎక్కువ అనిపిస్తే కొనవద్దు, నేనే చెబుతున్నా, ఓకేనా? అలానే వచ్చేసి ఇది వచ్చేసి 450 పెట్టా, 100% కాటన్. మీరు 20 నైటీలు అలా తీసుకుంటే బలుగ్గా మీకు ఇచ్చే ప్రైస్ కేవలం 210. అంటే నాకు వచ్చే లాభంలో నేను తీసేస్తున్నా విషయం చెబుతున్నా.
ఓకే ఓకే.
వాస్తవంగా పీస్ అమ్మితే 25 రూపాయలు మిగిలిద్ది, కానీ ఇప్పుడు 10 రూపాయలే మిగిలిద్ది నాకు. 20 నైటీలు అమ్ముతా, 20 నైటీల మీద చూసుకుంటున్నా,
ఓకే. 20. అండ్ ఒక కస్టమర్ కూడా వాల్యుబుల్, ఒక కస్టమర్ వస్తారు.
వస్తారు కంపల్సరీ. ఆ ఉద్దేశంతోనే నేను చెబుతున్నా తల్లి, ఓకేనా? ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు మేము చెబుతాము, మీరు ఎప్పుడు అమ్మా మాది
రెడ్, పర్పుల్ అండ్ మనకి బేబీ పింక్.
ఇలాగా నంబర్ ఆఫ్ the ikat design.
సో చాలా బాగున్నాయి డిజైన్స్. Pochampally ikat design.
ఇవి వచ్చేసి చెప్పలేదు రేటు, రెండే చెప్పాం.
అవును.
ఇది వచ్చేసి ఇవి కూడా తల్లి మీరు 20, 10, 20 అలా తీసుకుంటే 225 రూపాయలు చేసేస్తాం, ఓకేనా తల్లి?
ఓకే.
225 రూపాయలు మీరు 10 నైటీలు అలా 20 నైటీలు అలా తీసుకుంటే ఇచ్చే ప్రైస్, ఓకేనా తల్లి?
ఓకేనా.
ఇప్పటికిప్పుడు తీసుకున్నాను అంటే నాకు వచ్చే లాభం పీస్కి వాస్తవంగా తల్లి 10 రూపాయల మార్జిన్తోనే చేస్తాను నేను, లాభం లేదంటలా,
అవును.
లెస్ ఇంకా అసలు లీస్ట్.
ఎందుకంటే ఇప్పుడు 20 పీసులు తీసుకుంటే తల్లి 200 వచ్చింది. అందు గురించి ఆలోచించే నేను ఆ డిసిషన్ తీసుకున్నా. కస్టమర్ కూడా మన దగ్గర తీసుకుంటే రూపాయలు లాభం తింటారని ఒక ఆలోచన. ఓకే తల్లి, మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
చూడండి.
ఇప్పుడు దాకా మనం నైటీస్ చూసాం కదా, ఇది వచ్చేసి టాప్స్ కలెక్షన్. చాలా మంది అడుగుతున్నారు అన్న, XXL మీద XXXL మీద టాప్స్ కలెక్షన్ వీడియో స్పెషల్ గా చేయని. అందు గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ XXL size. ఒకసారి చూడండి, ఫుల్ పక్కా ఉండిద్ది. ఇందులో కూడా తల్లి కలర్ చార్ట్స్ ఒకసారి చెప్తాను.
ఓకే, అండ్ కలర్స్ వచ్చేసరికి రామా green, grey colour and green colour and open pick చేసిందేమో pink అనమాట. ఓవరాల్ గా 4 colour chart, XXL size and మనకి అంబ్రిల్లా ప్యాటర్న్.
4 colour chart.
అండ్ ఇది వచ్చేసరికి మనకి నైరా అండి. సో చూస్తున్నారు కదా, నైరా అనమాట. మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్. ఫ్రంట్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
2 కలర్స్, అందులో వచ్చేసి 2 కలర్స్ తల్లి.
ఓకే, సో వన్ మోర్ మంచి సంపంగి గ్రీను
ఇది ఒక షర్ట్ చాలా బాగుంది, సంపంగి కలరు.
విత్ మనకి ఇది వచ్చరికి నైరా వచ్చిందండి. అండ్ ఇందులో కలర్స్ అండ్ మనకి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట.
ఇందులో
So really nice colour.
ఇది ఒక style.
Okay, capsule foil, grey ash, చాలా మస్తు.
అవును, quality super ఉండిద్ది తల్లి, క్వాలిటీ బాగుంది.
ఇది కూడా మనకి నైరా, క్వాలిటీ కూడా చాలా హెవీగా అయితే ఉందన్నమాట.
2 కలర్స్ తల్లి,
ఓకే, ఎల్లో విత్ మనకి గ్రే కలరు.
గ్రే కలర్. అలానే ఇది ఒక స్టైల్ XXL.
ఇది ఒక Light అంటే మనకి క్లాసీ డిజైన్ విత్ మనకి ఇది అంబ్రిల్లా ప్యాటర్న్, చాలా బాగుంది.
అవునమ్మా, చాలా
ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. వైలెట్, గ్రీన్ అండ్ మనకి ఎల్లో అనమాట.
ఇది ఒక స్టైల్ తల్లి.
ఓకే, ఎంత బాగుందంటే material చాలా చాలా హైగా ఉందండి.
ఇవన్నీ కూడా XXL ఏనమ్మా.
సో XXL, ఇవన్నీ కూడా మనకి XXL. And మనకి నెక్ దగ్గర డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి రియల్ మిర్రర్తో. పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి lavender. So dark bottle green అండి, చాలా బాగుంది. Mango with leafy yellow colour and మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి విడ్త్ కూడా చాలా హెవీగా వచ్చింది.
ఇది ఆల్రెడీ డిజైన్ చూసాము ఇందాక.
ఓకే, డిజైన్ చూసాము. ఇప్పుడు మీకు కలర్స్ అనేది చూపిస్తున్నాము. అండ్ మీకు ఏదైనా కలర్ అర్థం కాకపోయినా మీరు కాంటాక్ట్ అయితే మీకు ఆ కలర్ అనేది ఏంటని క్లియర్ అయితే ఇస్తారు. రియల్లీ నైస్, వావ్, చాలా బాగుంది. Coffee colour, grey colour. Okay, Naira అండి, వెరీ నైస్.
అవును తల్లి, ఇది ఒక స్టైల్ తల్లి.
Okay, singles.
అవునమ్మా, సింగిల్గా డబుల్.
సో ఆహా, ఇందులో మనకి 2 గ్రీన్ ఉంది అండ్ మనకి ఆరెంజ్ ఉంది.
ఇందులో కూడా 2 కలర్స్ అనేది, 2 కలర్స్ అనేది. అలానే ఇది వచ్చేసి సింగిల్ పీస్.
సో ఇందులో ఒక డిజైన్ నేనైతే పర్చేస్ చేసుకున్నా, ఏదో ఒక రోజు చేసుకుంటా. ఇందులో డిజైన్ తీసుకున్నాను యాక్చువల్లీ. ఆనియన్ పింక్ విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ అనమాట.
ఇందులో కూడా 2 కలర్స్. ఈ డిజైన్ వేరు, ఇది డిజైన్ వేరు. చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మోతి వర్క్ ఇస్తాడు ఫ్రంట్.
ఓకే,
ఇది వచ్చేసి మామూలుగా మిర్రర్ వర్క్ ఇస్తాడు.
ఓకే, మిర్రర్ వరకు వచ్చింది.
సూపర్ ఉండేది ఇది కూడా.
ఓకే, నెక్ దగ్గర డిజైన్ అనేది చేంజ్ అయింది. నైరాస్ 3/4 హ్యాండ్స్.
మొత్తం కూడా 3/4 హ్యాండ్స్ తల్లి, అన్నీ కూడా 3/4 హ్యాండ్స్.
ఇదిగోండి, 3/4 హ్యాండ్స్.
అవును, ఇవన్నీ కూడా XXL తల్లి.
అన్నీ కూడా చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా అందరూ ఇష్టపడే XXL size. ఇది కూడా క్యాప్సుల్ ఫాయిల్ వచ్చింది, బ్లూ కలర్ అనమాట. చాలా చాలా బాగుందండి.
చాలా స్పెషల్ ఉంది తల్లి
అండ్ మనకి brick colour combination. So singles వచ్చినవి సింగిల్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇది మనకి ఆలియా నెక్ అయితే వచ్చింది, సీక్వెన్స్ విత్ మనకి నైరా కట్ అనమాట. ఇది మనకి dark navy blue and grey colour combination అనమాట. వన్ మోర్ ఆలియా నెక్ అయితే ఓపెన్ చేస్తున్నారు, గమనించండి.
ఇది కూడా అవునమ్మా,
లీఫీ అంబ్రిల్లా ప్యాటర్న్. అన్న, ఒక్కసారి మన అడ్రస్ మళ్ళీ చెప్దామా?
కంపల్సరీ తల్లి. మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే. మనది వచ్చేసి హౌస్లో బిజినెస్ గుంటూరులో అమ్మ.
Okay.
అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్కి వచ్చారంటే కొద్దిగా ముందుకే, అంటే కాకాని రోడ్డు వైపుకి వస్తుంటే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ కట్టారు. పెట్రోల్ బంక్ దాటంగానే అనుకుని సందు ఉంటుంది. మీకు రూట్ క్లారిటీగా అర్థం కాకపోయినా ఒకసారి ఆడికి వచ్చి కాల్ చేసి నేను వచ్చేస్తా. మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ పెట్రోల్ బంక్ దాటంగా లోపల సందులోకి వస్తే రాజగోపాల్ నగర్ ఒకటో లైన్ సచివాలయం అంటే వెల్ నోటెడ్ అనమాట.
Okay. Well noted.
ఎవరిని అడిగినా కూడా చెబుతారు. ఓకేనా తల్లి, ఆడికి వచ్చి కాల్ చేస్తే చాలు, కంపల్సరీ నేను Receive చేసుకుంటాను మీకు route.
Okay. So next one mustard భలే ఉంది, ఫ్రాక్ లుక్ వచ్చింది. హిప్ బెల్ట్ కూడా ఉంది ఈ డిజైన్. హిప్ బెల్ట్ కూడా చూపిద్దాం.
అవును, హిట్ బెల్ట్ కూడా వస్తుంది తల్లి కంపల్సరీ. ఇదిగోండి.
హిప్ బెల్ట్ వచ్చింది.
అవును,
ఓకే, బాగుంది. అండ్ మనకి black and grey colour,
super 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 duper అమ్మా. ఇవన్నీ కూడా కలెక్షన్.
రామా గ్రీన్ డిజైన్ చాలా బాగుంది. One more beautiful cool colour chart అనమాట, umbrella pattern. So next
ఇది కూడా హైలైట్ ఉంది తల్లి, super hit design
cream colour with మనకి bottle green colour combination, umbrella అండి. అండ్ మనకి 3/4 హ్యాండ్స్ కాప్స్ అండ్ నెక్ డిజైన్ చూపిద్దామన్నా.
కంపల్సరీ తల్లి. ఇదిగో
పర్ల్ వర్క్ వచ్చింది అంతా కూడా, చాలా బాగుంది.
అవును తల్లి. అయితే
హెవీ ఉంది మెటీరియల్ కూడా.
అవును తల్లి, ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి వాస్తవంగా అయితే 420 రూపాయలు మనం అమ్మాము. కానీ ఇప్పుడు స్పెషల్గా మన కస్టమర్ల దేవులకి 399కి అవైలబిలిటీలో పెట్టారు Only.
399K. My God.
ఎక్కడన్నా చూడండి 800 ఫుల్ పక్కా అమ్ముతారు. ఈ క్వాలిటీ 800 నిలబెట్టి అమ్మాల్సిందే.
అవును,
మనకిచ్చే రేటు కేవలం 399 రూపాయలు.
super price.
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది వీటిల్లో.
Okay. So next collection.
మా ఇప్పుడు దాకా వచ్చేసి మనం XXL చూసాము.
అవును.
XXXL number 1 collection. మాకేంటన్నా XXXL అన్నా మాకేందన్నా అంటున్నారు. అందు గురించి స్పెషల్గా XXL XXXL వీడియోకి వచ్చేసాను. ఓకేనా?
ఓకే, విత్ XXL మీరు ఇచ్చిన ప్రైస్ 399 అద్దరిపోయింది ఇక్కడ.
ఇదిగోండి అవును తల్లి, ఇది కూడా సూపర్.
అలానే నైటీల ప్రైజెస్ కూడా సూపర్ ప్రైజెస్ బాబోయ్.
ఓకే okay తల్లి. అలానే ఇంకోటి ఏంటంటే తల్లి, ఇది కూడా ప్రైస్ చెబుతా, ఎందుకంటే అందరూ అడుగుతున్నారు మాకు స్పెషల్గా చేయనా వీడియో, చాలా స్పెషల్గా చేయనా, నైటీస్ చేయనా, XXL XXXL చేయనా, వాళ్ళ గురించే చేస్తున్నా తల్లి.
ఓకే ఓకే.
ఇందులో కూడా కలర్స్ అమ్మా,
ఓకే, రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ బ్లూ కలరు, అలానే మనకి పింక్ కలరు అండ్ మనకి చిలక పచ్చ.
ఇది వేరండి, 2 కలర్సే, ఈ డిజైన్ వేరు.
టూ కలర్ చాట, ఆ డిజైన్ వేరు.
అవును, సూపర్ ఉంటుంది తల్లి, full heavy heavy rayon.
ఓకే, parrot green, చాలా హెవీ రేయాను.
అలానే లెంత్ కూడా అంతే ఉండిద్ది తల్లి, విత్ కూడా అంతే ఉండిద్ది. ఈ విత్ ఇది వచ్చేసి ఫిష్ కటింగ్ తల్లి, గేరా.
అబ్బా, హ్యాండ్స్ లూజ్ కూడా మస్తుంది. అవును, ఫిష్ కటింగ్ వచ్చింది.
అవును, ఇందులో కూడా తల్లి Three colours అమ్మా.
Emerald green, pink.
చాలా రేర్ కలర్ ఒకటి ఓపెన్ చేద్దాము, water chart.
Okay,
చాలా డిఫరెంట్, మొత్తం కూడా బీడ్స్ తో వర్క్ ఇస్తాడు.
ఓకే, ఇది
క్వాలిటీ అయితే ఆసమ్ ఉండిద్ది. హౌస్ కి విజిట్ అయిన తర్వాత మీరు చెబుతారు. దీని ప్రైస్, వీటి ప్రైస్, మనం ఇచ్చే ప్రైస్ ఒకసారి రివ్యూ చేద్దాం తల్లి. వాస్తవంగా అయితే ఇవి మార్కెట్ లో మీకు 900 రూపాయలు నిలబెట్టి అమ్ముతారు అంతే. నేను ఇచ్చే ప్రైస్ కేవలం ఎన్నైనా తీసుకోండి.
ఓకే,
ఓకేనా? మనం ఇచ్చే రీసెలర్స్ కోసం స్పెషల్ ప్రైస్ 450 రూపాయలు.
స్పెషల్ ప్రైస్ కేవలం 450 రూపాయలు.
50 రూపాయలు ఎన్ని?
3XL హెవీ పార్టీ వేర్ గమనించండి.
అవును,
వావ్, చాలా బాగుంది.
సూపర్ ఉంది తల్లి, చూడండి.
ఫ్రంట్ అంతా వర్క్ వెరీ నైస్.
నెమలి పింఛం కలర్ చక్కగా.
నెక్స్ట్ అంతా కూడా శ్రావణ మాసం కాబట్టి కాంట్రాస్ట్ లెగ్గిను చున్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. Tomato red colour, mehndi green and నెమలి పింఛం కలరు.
ఇది ఒక స్టైల్ తల్లి. ఇప్పుడు దాకా మనం Plain చూసాము, ఇప్పుడంతా కూడా ఇక Print, foil print, designers అలా వస్తాయి తల్లి.
3XL. అవునవును, ప్లెయిన్ concept.
ఒక్కోటి ఒక్కో స్టైల్.
అవునవునవును, హెన్నా గ్రీను, రెడ్ కలరు.
ఇవన్నీ కూడా తల్లి చెప్పాను కదా, కేవలం 450 రూపాయలు.
450 రూపాయలు.
మీకు ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకో. ఇది మనము ఎందుకనంటే రీసెలర్స్ కోసం స్పెషల్గా అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి గమనించండి, ఓకేనా తల్లి?
ఓకే,
అంటే సెట్టే తీసుకోవాలి అనే రూల్ లేదు, అదొకటి అది సెట్టే చక్కగా ఏది కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బ్లూ పింక్ రూల్ లేదు, వాళ్ళకి కూడా అదొక రిలాక్సేషను.
అందు గురించి మా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కస్టమర్లకి అయితే ఒకటి చెబుతా, అన్న మాకేమైనా ఉందా అని.
అంతేగా మరి.
ఎవరైనా సరే ఆన్లైన్ పెట్టారంటే రీసెలర్స్ కోసమే పెడతారు, రిటైల్ కోసం పెట్టరు. ఎందుకంటే హోల్సేల్ 90% ఉంటారు, రిటైల్ 10% ఉండేది. అందు గురించే చెబుతున్నా. ఇష్యూ ఏంటంటే ఈ ప్రైసెస్, ఈ రేట్లు అనేది ఓన్లీ రీసెలర్స్ కోసమే పెడతాం.
రీసెల్లర్స్ కోసమే.
సింగిల్ పీస్ అనే కాన్సెప్ట్ కూడా అంటే సింగిల్ పీస్ అంటే తల్లి ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి చక్కగా తీసుకోవచ్చు.
అవును.
సెట్ ప్రైస్ అంటే మీకు ఆగిపోయే కలర్ కూడా ఉండిద్ది కంపల్సరీ. అందు గురించి నేను ఇలా చెబుతున్నాను అనమాట, ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాను. మీకు నచ్చినన్ని పెట్టుకోండి చక్కగా. మీకు హౌస్కు వచ్చేంత వరకు కూడా మాది ఎప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది.
రెస్పాన్సిబిలిటీ. రెడ్, ఎల్లో అండ్ మనకి వచ్చరికి రామా గ్రీను. ఇది మనకి 3XL సైజులో నైరా అండి. ఓకే, ఓపెన్ చేస్తుంది వచ్చరికి బొట్టు మెరూను.
ఇది ఒక స్టైల్ చూడండి.
ఓకే, పోచంపల్లి మనకి డైమండ్ షేప్ అనమాట.
అవునమ్మా, చాలా బాగుంది తల్లి, క్వాలిటీ కూడా హైలా ఉండిద్ది.
ఓకే, అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వావ్, 5 రంగులు వచ్చినాయా?
అవునమ్మా, వాస్తవంగా అవును,
బ్లూ, అలానే పింక్, ఎల్లో, అలానే మనకి నెమలి పింఛం కలర్, మెరూన్ రెడ్.
వాస్తవంగా 3XL వాళ్ళకి పండుగే తల్లి.
అవును,
ఇంత కలెక్షన్ 3XL లో చాలా రేరు.
ఈ కలెక్షన్ ఈ ప్రైస్ రెండు కలిసినాయి.
రెండు. అవునమ్మా, అవునమ్మా, 2 కలర్స్ అందులో తల్లి.
3XL నైరానా, బాగుంది. ఉల్లిపొట్టు షేడు, గంధం కలరు, ఫ్రంట్ డిజైన్ ఇదన్నమాట, సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వరకు.
అవునమ్మా,
వన్ మోర్ షుబురి ప్యాటర్న్.
అవును తల్లి.
అండ్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్, మనకి వెస్ట్ పార్ట్ దగ్గర నెక్కి మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, అటాచబుల్, అది కూడా ఇంకా ఊడిపోయిందన్న ప్రాబ్లం లేదు. పింక్ ఉంది, ఎల్లో ఉంది, బ్లూ ఉంది.
రైట్, ఇది ఒక స్టైల్ తల్లి.
3XL.
Purple colour, grape.
Grape.
అవును తల్లి. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్.
ఫోర్ కలర్స్ వచ్చినాయా?
అవునమ్మా.
లావెండర్, బ్రింజాలు అండ్ మనకి చెర్రీ పింక్, బాటిల్ గ్రీను.
ఇది వచ్చేసి మరొక స్పెషల్.
ఫుల్ థ్రెడ్ వర్క్, grey colour.
ఇందులో కూడా తల్లి three colours.
Three colours. Blue వచ్చింది, ఇదిగోండి. మనకి వచ్చరికి పింక్ వచ్చింది, అలానే బ్లూ కలర్ వచ్చింది. 3XL size, umbrella pattern. ఏ టాప్ అయినా మీరు తీసుకోవచ్చు, జస్ట్ 450 రూపీస్ మాత్రమే.
ఇది కూడా లాంగ్ లెంత్ వస్తుంది తల్లి.
వావ్, బాగుంది. Black Kalamkari pencil art design వచ్చింది, ఫుల్ వర్క్. కనకాంబరము, ఎమరాల్డ్ పచ్చ అండ్ మనకి వచ్చరికి వైన్ కలర్ అనమాట.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ తల్లి.
ఇదంతా కూడా మ్యాటీ finishing, foil mirror work.
బాటిల్
So one more Naira, bottle green and చిన్న చిన్న బాందిని డిజైను.
bottle అవును.
మనకి కింద ఇలా వర్క్ ఉంది, సైడ్ కూడా మనకి వర్క్ వచ్చింది అనమాట, గమనించండి. నైస్ అండి, చాలా బాగుంది.
ఈ డిజైన్ కోసం ఫేవరెట్స్ ఉంటారు తల్లి. ఓ అన్న, బాందిని డిజైనే కావాలన్నా.
Navy blue, maroon red and మనకి వచ్చరికి బ్లాక్ కలరు, అలానే బాటిల్ గ్రీను. ఓ, ఇది కూడా క్యాప్సులు నైరా అనమాట.
చూడు తల్లి.
ఆలియా నెక్ వచ్చింది, ఇదిగోండి.
అవును తల్లి, ఇందులో కూడా మనకి కలర్ చార్ట్. అలానే ఇవి వచ్చేసి ఎనీ సింగిల్ అనమాట. ఇందులో ఏది కలర్స్ ఉండవు. ఇవి కూడా సేమ్ ప్రైస్కి అవైలబిలిటీలో పెట్టాను.
ఓకే, మంచి అరిటాకు పచ్చ.
అవునమ్మా, ఇది వచ్చేసి కాలర్.
Collar neck 3XL.
అవును, కాలర్ Neck చక్కగా ఉండిద్ది. అలానే ఇది ఒకటి సూపర్ ఉండిద్ది తల్లి సినిమా.
ఓకే,
ఇవన్నీ కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేస్తున్నాను, 450 రూపాయలు.
బాగుందన్న.
మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా తల్లి చక్కగా హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
పర్చేస్ చేయండి.
నేను ఇది 450 పెట్టాను, మీరు మార్కెట్ చూడండి, చూసిన తర్వాత నా దగ్గర కొనండి. నా దగ్గర కొనమని నేను చెప్పను.
ముందుగా చెప్పము.
800 900 ఉంటే నా దగ్గర కొనండి, ఓకేనా? అలానే చూశారు కదమ్మా ఈరోజు మన కలెక్షన్. మళ్ళీ సరికొత్త స్టాక్తో సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తానమ్మా. ప్రతి అక్క, ప్రతి చెల్లెళ్ళు, ప్రతి తల్లులు ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తల్లి, ఓకేనా? మళ్ళీ సరికొత్త స్టాక్ మేము ముందుకు వస్తానమ్మా. మీ పని తల్లి అందరికీ.
ఓకే అన్న, thank you so much.